తెలుగుదేశం పార్టీ ఖమ్మం పార్లమెంటు అధ్యక్షులు డాక్టర్ రామనాథం గారితో ఉన్నాం. సార్ చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది, పరిస్థితులు ఏంటి వివరించండి.
ఇంకా పోలింగ్ ఎనిమిది రోజులే ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి గెలవబోతా ఉంది. అలానే జగన్మోహన్ రెడ్డి గారు వారి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ప్రజల్లో కూడా చైతన్యం వచ్చింది, భయం పోయింది. ఇప్పుడు బాబు గారి సభలకు కానీ, పవన్ కళ్యాణ్ గారి సభలకు కానీ, బీజేపీ వారు పెట్టిన జనము తండోపతండాలుగా రావటం మరి గెలుపుకు సూచన అని నేను చెబుతున్నాను. ఎందుకంటే గతంలో భయపెట్టి మభ్యపెట్టి అనేక క్రిమినల్ హిస్టరీ ఉన్నా, మరి కేసులున్నా, అట్లనే అవినీతికి పాల్పడినా, ఇప్పుడు అవినీతికి పాల్పడినటువంటి నాయకులు మరి అవినీతిని ఖండిస్తూ ఉంటే ప్రజలు ఇదంతా కూడా సోజ్యంగా అనిపించి ఇవన్నీ కూడా తప్పుడు మాటలు పబ్బం గడుపుకోవటానికి ఇవాళ ప్రజలు కావాల్సి వచ్చింది వాళ్ళకి. ఎందుకంటే ప్రజలను ఎప్పుడో వదిలిపెట్టారు. తను చేయగలిగినప్పుడు చేయలేక ఇంకా మళ్ళీ ఏదో చేస్తానని చెప్పి రావటం తప్పితే వేరే ఏమి లేదు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి గెలిచి తీరుతుంది. దాని ప్రభావం తెలంగాణ రాష్ట్రంలో కూడా భవిష్యత్తులో టీడీపీ పూర్వవైభవం తీసుకురావటానికి ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను.
సార్ చెప్పండి, తెలంగాణలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఉన్నాయి. ఎన్ని ఎమ్మెల్యే ఎన్ని ఎంపీ గెలవబోతున్నారు?
తెలంగాణ ఏపీ
తెలుగుదేశం సారీ ఏపీలో ఏపీలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, డెబ్బై ఇరవై ఐదు ఎంపీ సీట్లలో తెలుగుదేశం కూటమి, జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమి ఏదైతుందో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని గెలవబోతుంది?
ఇప్పుడు మనకు అందిన సమాచారం మేరకి అనేక రకాలుగా సమాచారం అందరికీ వస్తుంది. దాని ప్రకారం చూస్తే నూట నలభై సీట్లు మరి ఎమ్మెల్యేలు తేలిగ్గా గెలుచుకునేటట్టు ఉంది. అట్లనే ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలుస్తారనేది మా అందరి నమ్మకం.
సార్, ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎంపీలు కూడా మంచి స్కోరింగే కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో బీజేపీ లేకపోతే ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ కేంద్ర ప్రభుత్వంలో మంత్రి పదవులు ఏమైనా తీసుకోబోతుందంటారా?
అది ఇప్పుడే నేను చెప్పలేను.
ఎన్డీఏ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి నేతృత్వంలో ఏర్పడుతుంది. ఖచ్చితంగా కూటమి భాగస్వాములకి మరి గెలిచిన వారికి మంత్రి పదవులు ఇస్తారని నేను అనుకుంటున్నాను.
నరేంద్ర మోడీ గారు ఆహ్వానించారనుకోండి తెలుగుదేశం పార్టీని ఎక్కువ ప్రభుత్వంలో జాయిన్ కమ్మని, మంత్రి పదవులు ఇస్తామని, రిసీవ్ చేసుకునే పరిస్థితి ఉందా? ఒక మిత్రపక్షంగానే భవిష్యత్తులో కొనసాగే పరిస్థితి ఉందంటారా తెలుగుదేశం పార్టీ?
మిత్రపక్షంగా ఉంటూనే ఏదైనా లోటుపాట్లు ఉంటే వాటిని సవరించడానికి ప్రయత్నం చేస్తూనే, ఎందుకంటే గతంలో బాబు గారికి ఒక చరిత్ర ఉంది, పాలకుడుగా, పార్టీ యొక్క నాయకుడుగా, మంచి పరిపాలకుడుగా. ఏ ప్రభుత్వంలో ఉన్నా, ఎన్డీఏలో ఉన్నా, ఇంకొక దేంట్లో ఉన్నా, వారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న లోపాలనైనా సరే ఎత్తి చూపగలిగినటువంటి సత్తా, ధైర్యం మరి ఉన్నటువంటి బాబు గారికి ఉన్నది. అట్లానే వారు కోరి భాగస్వామ్యం వహించి మరి ఎన్డీఏ ప్రభుత్వం భాగస్వామి కావాలంటే గతంలో అయిన సందర్భాలు ఉన్నాయి, కొంత దూరంగా ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా ఈసారి పార్టీ కేంద్ర పార్టీ నిర్ణయం మేరకు జరుగుతుంది.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీతో కలిసి కూటమిలో పోటీ చేశారు. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో విడిగా పోటీ చేసింది. ఇదం ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివిజన్ జరిగిన తర్వాత ఆంధ్రాకి ప్రత్యేక హోదా కావాలని చెప్పేసి ఫైట్ జరుగుతున్న నేపథ్యంలో మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు వచ్చినాయి. మిత్రపక్షంగా కానీ రేపు ఒకవేళ కేంద్రంలో మంత్రి పదవులు తీసుకునే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకురావటంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అయినా నేషనల్ పార్టీగా కాబట్టి ఏ విధంగా ప్రత్యేక హోదాకి ఆంధ్ర కోసం ప్రయత్నం చేయబోతుంది? ఆంధ్ర ప్రత్యేక హోదా కోసం తెలుగుదేశం పార్టీ ఏ విధమైనటువంటి ప్రయత్నాలు ఎన్డీఏ కూటమితో చేయబోతుంది?
ఈ ఈ విషయం మన అందరికీ తెలిసిందే. మొ మొట్టమొదటి ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేసింది బాబు గారే. వాళ్ళు నిధులు ఇస్తాం, ప్రత్యేక నిధులు, దాంతో దాన ప్రత్యేకంగా హోదాతో సమానంగా మీకు ఇస్తామన్నారు. అప్పుడు వాళ్ళు ఇవ్వలేకపోయారు. ఇప్పుడు ఆ నిధులు కేటాయించడానికి, అట్లనే అమరావతి నిర్మాణానికి, అట్లనే మరి ఆ ప్రాజెక్టుల నిర్మాణానికి అన్నిటి కూడా వాళ్ళు మేము నిధులు ఇస్తామంటున్నారు, తోడ్పడతామంటున్నారు. అందుకోసమే అసలు ఇప్పుడు ఎన్డీఏతో మరి కూటమిలో చేరింది కూడా. ఎందుకంటే భవిష్యత్తులో ఇప్పుడు ప్రభుత్వం రావటం ఖాయం, భవిష్యత్తులో పాలన సక్రమంగా చేయాలంటే ఎన్డీఏ తోడ్పాటు అవసరం, మోడీ గారి తోడ్పాటు అవసరం. ఆ కేంద్రం నుంచి వచ్చే నిధుల యొక్క అవసరం చాలా ఉంటుంది. ఇవన్నీ గుర్తించే ఇప్పుడు ఆ రాష్ట్ర భవిష్యత్తు కోసమే ఎన్డీఏలో చేరటం జరిగింది. అదే పాలసీలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి కూడా వారి తోడ్పాటు తీసుకుని వీరి శక్తి సామర్థ్యాలతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ స్వరూపం మాత్రం మారటం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడితే తెలంగాణ నుంచి ఈ టీటీడీ బోర్డు లాంటి లేకపోతే ఇతర కార్పొరేషన్ పదవులు వచ్చే అవకాశం ఉందంటారా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి?
ఉండొచ్చు, ఎందుకంటే ఇదివరకు ఇచ్చినటువంటి చరిత్ర ఉంది. తెలంగాణలో ఉన్నటువంటి వారికి దేవాలయ సంస్థల్లో మరి నామినేటెడ్ పోస్టులు ఇచ్చిన సందర్భం ఉంది, ఉండొచ్చు కూడా ఈసారి కూడా.
సో ఓకే, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గెలవాలని, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా రావాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాతో పాటుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్లో పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కారం కావాలని, ఆ విధంగా అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా స్ట్రెంగ్త్ కావాలని ఆశిద్దాం. మేము అడగానే టైం ఇచ్చినటువంటి ఖమ్మం పార్లమెంటు పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వాసిరెడ్డి రామనాథం గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ అవకాశం ఉంటే మళ్ళీ కలుసుకుందాం sir. Thank you sir, thank you very much.